People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఇరవై రెండు భాషల్లో ఇరవై రెండు వేల పుస్తకాలు. ఇక వాట్సాప్లోనూ ఆర్టీసీ బస్సు టికెట్లు. గుజరాత్ అల్లర్ల కేసులో పోరాట యోధురాలు జాకియా జాఫ్రీ మృతి. రేపు లోక్‌సభ ముందుకు వక్ఫ్ నివేదిక.ప్రవేశపెట్టనున్న జేపీసీ చైర్మన్. ఈ ఏడాది జనగణన లేనట్టే, బడ్జెట్లో కేటాయింపులు నామమాత్రమే. తాజా బడ్జెట్లో సరికొత్త పథకానికి కేంద్ర ప్రభుత్వం అంకురార్పణ చేసింది. భారతీయ భాషా పుస్తక్ పేరిట తీసుకువస్తున్న ఈ పథకం ద్వారా స్కూల్, హయ్యర్ ఎడ్యుకేషన్ విద్యార్థులకు ఉపయోగపడేలా డిజిటల్ పుస్తకాలను అందుబాటులోకి తీసుకురానున్నారు. ఈ పథకం ద్వారా ప్రాంతీయ భాషల్లోకి డిజిటల్ పుస్తకాలు అందుబాటులోకి వస్తాయని, తద్వారా అనేక మంది చదువుకునేందుకు అవకాశాలు లభిస్తాయని కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. కేంద్ర విద్యాశాఖ, యూజీసీ సంయుక్త ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు జులైలో ప్రారంభమైన ఏఎస్ఎంఐటిఏ పథకం ద్వారా రానున్న ఐదేండ్లలో ఇరవై రెండు ప్రాంతీయ భాషల్లో ఇరవై రెండు వేల పుస్తకాలు అందుబాటులోకి తీసుకురానున్నారు. ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ రోజుల తరబడి తిరగకుండా ఈజీగా పనులు పూర్తయ్యేలా ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వివిధ పౌర సేవలను త్వరగా అందించడానికి మన మిత్ర ప్రజల చేతిలో ప్రభుత్వం పేరుతో వాట్సాప్ గవర్నెన్స్ సేవలను గురువారం నాడు అందుబాటులోకి తీసుకువచ్చింది. ఈ క్రమంలోనే ఆర్టీసీ బస్సు టికెట్లను కూడా వాట్సాప్లోనే బుక్ చేసుకునే సదుపాయాన్ని కూడా తీసుకువచ్చింది. దూర ప్రాంత బస్సు సర్వీసులు అన్నింటా వాట్సాప్ ద్వారా టికెట్ బుకింగ్కు అవకాశం కల్పించినట్లు ఏపీఎస్ఆర్టీసీ తెలిపింది. వాట్సాప్ ద్వారా బుక్ చేసుకున్న ప్రయాణికులను బస్సులో అనుమతించాలని ఆదేశాలు జారీ చేసింది. దీనిపై క్షేత్రస్థాయి సిబ్బందికి అవగాహన కల్పించాలని అన్ని జిల్లాల అధికారులు, బస్ డిపో మేనేజర్లకు సూచనలు ఇచ్చింది. వాట్సాప్ గవర్నెన్స్లో భాగంగా ముందు తొమ్మిది ఐదు ఐదు రెండు మూడు సున్నా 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 తొమ్మిది నెంబర్కు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పంపించాలి. అప్పుడు ఏ ఏ సేవలు అందుబాటులో ఉన్నాయో చూపిస్తుంది. అందులో ఆర్టీసీ టికెట్ బుకింగ్ are రద్దు ఆప్షన్ను ఎంచుకోవాలి. ఆ తర్వాత బయలుదేరే ప్రదేశం, గమ్యస్థానం, తేదీ వంటి వివరాలు అన్నింటినీ ఎంటర్ చేయాలి. అప్పుడు ఏ బస్సులు, సీట్లు అందుబాటులో ఉన్నాయనే వివరాలను చూపిస్తుంది. వీటిలో సీట్లు ఎంపిక చేసుకొని ఆన్లైన్ డిజిటల్ చెల్లింపులు చేస్తే సరిపోతుంది. వెంటనే బుకింగ్ చేసుకున్న వ్యక్తి వాట్సాప్ నెంబర్కు టికెట్ వస్తుంది. రెండు వేల రెండులో జరిగిన గుజరాత్ అల్లర్లలో మరణించిన మాజీ కాంగ్రెస్ ఎంపీ ఎహసాన్ జాఫ్రీ సతీమణి జాకియా జాఫ్రీ శనివారం కన్నుమూశారు. గుల్బర్గ్ సొసైటీలో మరణించిన అరవై తొమ్మిది మందిలో ఎహసాన్ ఒకరు. గోద్రా రైలు దహనం అనంతరం జరిగిన ఈ ఘర్షణలపై జాకియా సుప్రీంకోర్టు వరకు వెళ్లి న్యాయ పోరాటం చేశారు. ఉన్నత స్థాయి రాజకీయ నాయకులను జవాబుదారీ చేయడం కోసం ఆమె అవిశ్రాంతంగా పోరాడారు. వక్ఫ్ బిల్లుపై అధ్యయనం జరిపిన సంయుక్త పార్లమెంటరీ కమిటీ రూపొందించిన నివేదిక సోమవారం లోక్‌సభ ముందుకు రానుంది. జేపీసీ చైర్మన్ జగదంబికా పాల్, సభ్యుడు సంజయ్ జైస్వాల్ సోమవారం లోక్‌సభలో నివేదికను ప్రవేశపెడతారని పేర్కొంటూ లోక్‌సభ సచివాలయం శనివారం బులెటిన్ జారీ చేసింది. కమిటీ తన నివేదికను గురువారం లోక్‌సభ స్పీకర్ ఓం బిర్లాకు సమర్పించింది. అధికార బీజేపీ సభ్యులు సూచించిన సిఫార్సులతో కూడిన నివేదికను కమిటీ గత బుధవారం మెజారిటీ ఓటుతో ఆమోదించింది. కాగా తమ సూచనలను విస్మరించిన కమిటీ నివేదికను ప్రతిపక్ష సభ్యులు వ్యతిరేకించారు. ఈ ప్రక్రియను వక్ఫ్ బోర్డులను నాశనం చేసే ప్రయత్నంగా వారు అభివర్ణించారు. నివేదికపై ప్రతిపక్ష సభ్యులు తమ డిసెంట్ నోటును సమర్పించారు. కేంద్ర బడ్జెట్లో ఆదాయ పన్ను విధానాన్ని మరింత కొత్తగా తీసుకొని వచ్చారు. రేట్లు, స్లాబులను సవరిస్తూ గతంతో పోల్చితే ఓ స్లాబును పెంచి మొత్తం ఏడింటిని ప్రకటించారు. వచ్చే ఆర్థిక సంవత్సరానికి గాను శనివారం పార్లమెంటులో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా మధ్యతరగతి వర్గాలకు, ముఖ్యంగా వేతన జీవులకు ఊరటనిచ్చేలా నిర్ణయాలు తీసుకున్నారు. ఈ క్రమంలోనే పాత, కొత్త ఆదాయ పన్ను విధానాల్లో కొత్తదాన్ని ఎంచుకునే వారికి పన్నెండు లక్షల దాకా వార్షిక ఆదాయం ఉన్నా ఎలాంటి పన్నులు ఉండబోవని స్పష్టం చేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.